విజయనగరం జిల్లా శృంగవరపుకోట స్థానిక ఎంపీడీఓ ఆఫీసులో ఏర్పాటు చేసిన zindhal సమస్యలపై రౌండ్ టేబుల్ సమావేశాన్ని భగ్నం చేసిన అధికారులు. ప్రభుత్వ కార్యాలయాలలో ప్రైవేట్ కార్యక్రమాలు చేయకూడదని ఎంపీడీఓ ఆదేశాలు. ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో బైఠాయించి నిరసన తెలిపిన నాయకులు. ఎంపీడీఓ విజ్ఞప్తి మేరకు నిరసనను విరమించిన సమావేశానికి హాజరైన సభ్యులు.
ఉంటాం సార్.
సార్ పదండి సార్.
మేము పోనీ వెళ్ళిపోతాం కానీ మేమెవరు రెస్పాన్సిబుల్? ఎవడో స్లోల్ ఇస్తే, ఎవరో స్లోల్ ఇస్తే
ఎవరైతే మా సంబంధం లేదు.
సార్ ఇప్పుడు ఎవ- ఎవరైనా
మీకు రెస్పాన్సిబిలిటీ మా మీద ఎలా షోల్డర్ చేస్తారు?
అచ్చా అచ్చా లేదు సార్, పదండి, లేకండి సార్, లేకండి సార్,
కొన్ని డిస్కషన్స్ లోపల అయిపోయి కదా సార్ అన్ని మ్యాక్సిమం.
అవును ఇచ్చారు కాదండి, ఫైల్ ఎవరు మాట్లాడదు, మా పెద్దలు ఎవరు ఇంకా మాట్లాడలేదు సార్.
లేకండి సార్, లేకండి
ఎవరు
మరి పది నిమిషాలు చేస్తామండి, పోనీ పది నిమిషాలు పర్మిషన్ సార్.
బాబు, బాబు
సార్ ఎంపీడీఓ గారు
ప్రెస్ ఇది ఇవ్వండి ఎంపీఓ గారికి ఒక రిప్రజెంటేషన్ మళ్ళీ.
తీసుకెళ్ళండి, పదండి సార్, లేకండి సార్, లేకండి, లేకండి అమ్మ, ప్లీజ్ ప్లీజ్
మరి పోలీసులు పిలిస్తే లేకమంట రెండు
కాదు సార్, అంటే
సార్.
పోలీసులా మీరా ఏది తేల్చండి.
మీరు కూడా మేము శాంతియుతంగా కూర్చున్న పోలీసులు పిలిచి మీరు
అలాగే సార్, ఆగండి ఆగండి. పోలీసులా మీరే చెప్పండి,
సార్ ఇప్పుడు
తీసుకెళ్ళమని చెప్తాండ్రా?
మీరు చెప్తేనే కదా పోలీసులు చెప్తే కదా, చెప్పండి.
సార్ మీ మీ వాళ్ళే పంపేస్తున్నారు కలెక్టర్
అలా కాదు సార్,
మీ దగ్గర చెప్పండి.
గారికి, మీరు మీ వాళ్ళే పంపేస్తున్నారు
మేము అలాగే సార్, మీరు ఆఫీసులో లేదు, మేము బయట కూర్చొని మేము బయట కూర్చొని మామూలుగా మాట్లాడుతున్నా మీరు
ఇప్పుడు మీరు ఏంటి చెప్పండి, పోలీసులు లేపుతారా మీరు
సార్.
పోలీసులు పిలిచి
లేపి వెళ్ళిపో.
ఇప్పుడు సార్
తీసుకెళ్ళమంటారంటే ఏంటి సార్ అది?
అలాగే సార్,
అది
కూర్చొని
ఒకటండి
మరీ
సార్ ఇప్పుడు ఎండలో కూర్చోవడం
మాట్లాడుకోకూడదు కదా, మరి కూర్చొని మాట్లాడరు కదా.
అలాగండి,
కూర్చుని మరి ఎలా
తప్పు ఇది
సార్, కూర్చొని మాట్లాడి
మాట్లాడతారు?
కూర్చో కూర్చొని మాట్లాడకూడదు, నిలబడి మాట్లాడకూడదు అంటే ఏంటి చేయాలి సార్?
బయట తగిలేదు సార్. సార్
ఇప్పుడు వరకు ఏదో సార్ చెప్పారు, అతనికి వచ్చిన ఏదో అది చెప్పారు ఇన్ఫర్మేషన్. మీరు అతని
సార్ లేకండి
అవును, అందుకే ఆయన గురించి వచ్చాం సార్ మేము. మేము ఆయనకి
ఆయన కూడా వాళ్ళకి
మరి ఆయన
ఇబ్బంది అవుతుందంటే వచ్చాం మేము.
బయటకు వచ్చాం,
సార్, ప్లీజ్ లేకండి సార్, లేకండి,
చేస్తారు ఇక్కడ కరెక్ట్ కాదు కదా.
ఇప్పుడు మీరు కూర్చున్న ఇబ్బంది సార్, లేవండి సార్.
లేకండి సార్, లేకండి.
ఎక్కడ కరెక్ట్ కాదండి అంటే అక్కడ zindhal దగ్గర కరెక్ట్ కాదు, ఇక్కడ కరెక్ట్ కాదంటే మరి
నేను, ఆ, మరి
అయిపోయింది కదా సార్, డిస్కషన్స్ అయిపోయాయి కదా సార్ లోపల అన్నీ.
మాట్లాడడానికి వస్తారండి ఇంకా.
ఇంకా మళ్ళీ
లేదండి, మీరు ఇవ్వండి, నేను రాటిఫికేషన్ రాస్తాను, మీ హెచ్ఎం చేసి మాట్లాడుకోగలుగుతాను. మీరు ఇవ్వండి, ఎవరు ఎవరెవరు ఎన్ని ఐటీకి వస్తాయో లేదా మేము దీని మీద మాట్లాడితే ఎంతమంది వస్తారని నాకు ఇవ్వండి, నేను రాటిఫికేషన్ కోసం రాస్తాను
ఎంపీపీ గారు రూమ్లో కూర్చోవడానికి కూడా రాలేదా?
సార్. నేను అందుకు క్లారిటీ చెప్తాను సార్. ఇప్పుడు నేను రాస్తాను, ఇప్పుడు నేను చెప్పేది అదే చెప్పాను సార్ ఆయనకి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే
ఎంపీపీ గారు రూమ్లో కూర్చొని
వెళ్ళిపోతాం. మీరు ఇష్యూ చేస్తారు అంతే కదా, పది నిమిషాలు మేము
సార్ మీ మీకు ప్రాబ్లం ఉందని మేము వెళ్ళిపోతాం బయటకు వచ్చి.
అంతే కదా.
కేవలం మీకు ప్రాబ్లం ఉంది, మీరు సస్పెండ్ అయిపోతాను అన్నారు అనేసి మేము బయటకు వచ్చాం సార్.
లేకపోతే నాలెడ్జ్ లేదా?
నాకే అవసరం సార్ రావడానికి. ఓ మండల ప్రెసిడెంట్ని కాదు సార్, ఓ మండల ప్రెసిడెంట్ గారితో మాట్లాడడానికి కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకోవాలంటే ఎక్కడ తెస్తాం సార్ మేము?
మీరు ఆ మాట మీరు అదొకలాగా మీరు ఇబ్బంది పడి మరి సస్పెండ్ చేస్తాం అన్నారని మేము వచ్చాం బయటకు. ఏమైంది కాదు
పబ్లిక్ ఇష్యూ చెప్పుకోవడానికి కూడా వీలు కాకుండా ఉండేలాగా ఉంటే మరి ఇంక మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేస్తారు మేము? అంటే మీకు ఇబ్బంది, మీరు ఇబ్బంది పడతారని బయటకు వచ్చాం.
ఎంపీపీ గారితో చెప్పడానికి కాబట్టి లేదంటే ఇంకో దగ్గర కలుస్తారు కదా అందరూ. ఎంపీపీ గారిని అక్కడ తీసుకెళ్ళాను.
ఎంపీపీ గారు అయితే ఎంపీపీ గారు ఇంటి దగ్గర పెట్టుకోమంటే ఆఫీస్ రావడం అనేసి ఇంటి దగ్గర వెళ్తాం, ఇంటి దగ్గర చెప్తాం సమస్యలు. నేను
రేపు నుంచి ఎంపీపీ గారు
ఇక్కడ ఆఫీస్ రాకండి అసలు వాళ్ళ
కలెక్టర్ గారు చెప్పారు, మరి మిమ్మల్ని
ఏమనంటే zindhal అడుక్కోమని.
అవునండి, zindhal అడుక్కోమన్నారు. పోనీ మనం ఏమైనా పోనీ రైతులు కూర్చొని ఎక్కడ నిరాశ చేసి కూర్చొని ఎక్కడ చేసుకుందాం అంటే కార్యక్రమం చేద్దాం అంటే పర్మిషన్ లేదు కదా.
గవర్నమెంట్ పదమూడు మంది మొన్న వచ్చిన మొన్న వచ్చిన కలెక్టర్ కూడా పదమూడు పేర్లే, మొన్న అక్కడ కలెక్టర్ పదమూడు పేర్లు.
అక్కడ కూర్చుంటే అక్కడ ఆఫీసు, ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఆఫీసు.
ఈ పదమూడు పేర్లు కంటెస్ట్ అయిపోయింది.
పదమూడు పదమూడు పదమూడు.
మొత్తం మీద ఈ
ఎస్కోట్ల ఎస్కోట మండల పరిషత్తులో ఏదైతే zindhal నిర్వాసితులకు అన్యాయం జరుగుతుందో అలాగే ఈ ప్రాంత అభివృద్ధి గురించి మరి మాట్లాడదామని చెప్పి మిత్రులు చల్లా జగన్ గారు, మరి ఆయన రైతు కూలీ సంఘం అనలేదు, సిపిఎం అనలేదు, ఆయన చల్లా జగన్ అని చెప్పే మా అందరికీ కూడా ఆహ్వానం పలకడం జరిగింది. సో ఆయన ఒక ఉద్దేశం తెలుసుకుందాం, ఎందుకంటే అక్కడ జరుగుతున్న zindhal పోరాటంలో ఆయన కూడా పూర్తిగా భాగస్వాములు అయి ఉన్నారు. సో ఆయన ఒక ఉద్దేశం, దేనికి సార్ ఈ రౌండ్ టేబుల్ సమావేశం అంటే, అలా కాదు సార్, చాలామంది ఉన్నారు కదా, పెద్దలందరూ ఒపీనియన్ తీసుకొని ఇది సమస్య పరిష్కారం జరగాలి కాబట్టి అందరితో మాట్లాడితే బాగుంటుందంటే సరేలేండి అని చెప్పడం జరిగింది. మరి నాకు ఎన్ని పనులు ఉన్నా నేను కూడా ఉదయాన్నే నేను వైజాగ్ వెళ్ళాల్సింది వెళ్ళి మధ్యలో వెనక్కి వచ్చేసాను నాకు పని. ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్, రైతులకు సమస్య ఎప్పటి నుంచో గత పద్దెనిమిది ఏళ్ళ నుంచి నలుగుతున్న సమస్య పట్ల మరి అందరూ కలిసి మాట్లాడాలని. ఈరోజు రోజు మేము మాట్లాడుకున్న వాళ్ళు కాకుండా పెద్దలు మరి రామకృష్ణ గారు అయితే అవునండి, దొడ్డు సూర్యారావు గారు అయితే అవునండి, పదాల మణిబాబు గారు అయితే అవునండి, ఇంకా పెద్దలందరూ కూడా మాట్లాడడం నిజంగా కొత్త కొత్త విషయాలని మేము అనుకున్న ఇంత అన్యాయం జరిగింది అంటే ఎంతకంటే ఎక్కువ అన్యాయం జరిగింది అన్నట్టు మరి పెద్దలు చెప్పడం, వాళ్ళు ప్రతిరోజు కూడా మా డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినా అవ్వకపోయినా కానీ ఈ రైతులకైతే అన్యాయం జరిగిందని వాళ్ళ కంక్లూజన్కి వచ్చారు. అలాగే ఈ విషయాలన్నీ కూడా బయటికి వెళ్తే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ అన్యాయం జరిగింది రైతులకి, zindhal కంపెనీ వాడు అన్యాయం చేశాడు, వారికి ఈ రోజు ఉన్న పరిస్థితులు బట్టి చూస్తే ప్రభుత్వం పూర్తిగా మద్దతు, అధికారుల మద్దతు ఇస్తున్న పరిస్థితి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ప్రభుత్వం ఇస్తుందో లేదో తెలియదు కానీ అధికారులు అయితే మాత్రం పూర్తిగా వారికి మద్దతు ఇచ్చే పరిస్థితిలో, ఎందుకంటే ఇక్కడ రౌండ్ టేబుల్ మీటింగ్ పెడతామంటే వద్దన్నారండి అని చెప్పి రాత్రి నాకు ఎంపీపీ గారు ఒక మెసేజ్ పెట్టారు. ఏదైతే ఎం ఎండిఓ గారు ఆయనకి మెసేజ్ పెట్టారో ఆ మెసేజ్ నాకు ఫార్వర్డ్ చేశారు. నేను ఉదయాన్నే చూశాను, జగన్ గారు కూడా మెసేజ్ చూశారు. సరేలేండి అయితే ఎందుకైతే ఇబ్బంది అనుకుంటే ఎంపీపీ గారు అన్నారు, మరి ఏదైతే మనం మీటింగ్ హాల్ అనుకున్నాం మీటింగ్ హాల్లో పెట్టుకోకపోయినా మా రూమ్లో కూర్చోవచ్చు కదా అని గౌరవ ఎంపీపీ గారు, ఎందుకంటే ఆయన గౌరవం ఆయన కాపాడుకోవాలి. ఎందుకంటే ఒకసారి ఆయన ఆఫీస్లో మీటింగ్ పెడతాను మళ్ళీ అవ్వదండి అని చెప్తే ఆయన గౌరవం తక్కువ, అది పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఈరోజు మండల పరిషత్కి ఆయన అధికారిగా ఉన్నారు, అలాగే ఎంపీడీఓ గారు కూడా అఫీషియల్ సైడ్ ఆయన కూడా ఉన్నారు. ఈరోజు ఒక ఎంపీ ఎంపీపీ గారు ఇచ్చిన ఒక పర్మిషన్నే కాదనడం చాలా దురదృష్టకరం. అయినప్పటికీ కూడా సరే ఆయన రూమ్లోనే కదా కూర్చుందాం అనుకుంటే ఆయన చాలా మంచి ఆలోచనతోటి సరే టేబుల్కి అక్రాస్గా అటు ఇటు ఎందుకు కూర్చోవాలో అందరూ కలిపే కూర్చుందామని చెప్పి ఎంపీపీ గారు అందరినీ సమానంగా చూసి ఆయన మంచి ఆలోచనతో రైతుల సమస్య కాబట్టి అందరూ సమానంగా ఆలోచన చేస్తే ఐడియాస్ కూడా బాగా వస్తాయి, బయటకు వస్తాయని చెప్పి అందరినీ సమానంగా కూర్చోబెట్టి మరి ఎవరెవరికి ఒపీనియన్స్ ఏంటేంటి ఉన్నాయని కూడా తెలుసుకుంటున్నారు. ఆయన ఆయన కొంత తెలుసు, పూర్తిగా మిగిలిన వాళ్ళ ఒపీనియన్ కూడా తెలుసుకుందామని ప్రయత్నం చేస్తే మరి ఈ లోపు ఎం ఎంపీడీఓ గారు పాపం ఆయన ఒంట్లో బాగోలేదు, లీవ్ పెట్టారు. నాలుగు రోజులు లీవ్ పెట్టినప్పటికీ కూడా ఆయన మీద ఉన్న ప్రెషర్ కొద్దీ ఆయన ఆ ఫేవర్ తోటి వచ్చారు. వచ్చి ఆఫీస్లో కూర్చున్నారు, పర్వాలేదు సార్ పెద్ద డిస్టర్బెన్స్ అవ్వదని మేము చెప్పాం. ఈ లోపు ఎవరో ఒక ట్రోల్ అవుతున్నాయి కొన్ని విషయాలన్నీ కూడా రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుందని. మరి రౌండ్ టేబుల్ మీటింగ్ అంటే మీటింగ్ హాల్లో పెడదాం అనుకున్నా, అది జరగలేదు. రౌండ్ టేబుల్ మీటింగ్ అనేది జరగలేదు. ఓన్లీ ఎక్స్చేంజ్ ఆఫ్ వ్యూస్, ఏదైతే రైతులు మంచి బాగుండాలి, ఈ ప్రాంతంలో కంపెనీలు రావాలి, యువతకు ఉద్యోగాలు రావాలి అన్నది రకరకాలుగా మేము మాట చర్చించుకుంటున్న టైంలో మళ్ళీ ఎండిఓ గారు లోపలికి వచ్చి ఇక్కడ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంది, రౌండ్ టేబుల్ మీటింగ్ జరుగుతుంది అని ట్రోల్స్ జరుగుతూ ఉన్నాయి సార్, కలెక్టర్ గారు ఫోన్ చేశారు, ఇమీడియట్గా ఐదు నిమిషాల్లో ఖాళీ చేయకపోతే నిన్ను సస్పెండ్ చేస్తామని కలెక్టర్ గారు చెప్పారని ఆయన చెప్పడం నిజంగా చాలా బాధాకరం అనిపించింది. ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నాం, యువత గురించి మాట్లాడుతున్నాం, అభివృద్ధి గురించి మేము మాట్లాడుతూ ఉన్నాం. మాట్లాడుతున్నప్పుడు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయ్యి అధికారులు ఒక కింద స్థాయిలో ఉన్న ఒక అధికారిని ఈ విధంగా నువ్వు ఇమీడియట్గా మీటింగ్ క్లోజ్ చేయకపోతే మిమ్మల్ని సస్పెండ్ చేస్తామని ఒక్క మాటకే ఈరోజు ఆ ఉద్యోగం బట్టే ఆయన బతుకుతారు, ఆ కుటుంబం ఉంటుంది, ఆయన రిలేషన్స్ అందరూ కూడా ఉంటారు. కాబట్టి ఆయన మీద గౌరవం కొద్దీ మీ అందరూ కూడా సరే సార్ మీకు ఇబ్బంది అయితే మేము కూడా చెయ్యం అని ఒక మాట చెప్పి బయటకు వచ్చి మాకు అనిపించింది ఏంటంటే రైతుల సమస్య పట్ల మాట్లాడితే ఇది అన్యాయమా, విషయాలన్నీ కూడా చర్చించుకుంటే అన్యాయమా, అసలు ప్రజాస్వామ్యంలో ఉన్నామా లేకపోతే ఏ పరిపాలనలో ఉన్నాం? పూర్వం బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో కూడా ఈ విధంగా ఉందని మేము అనుకోవడం లేదు. ఎందుకంటే ఆ రోజైతే చేసిన నిరాహార దీక్షలకో ధర్నాలకో వాళ్ళు కొంత చూసినట్టు చూడనట్టు రకరకాలుగా పడినప్పటికీ కూడా మరి ఆ రోజే కానీ గాంధీ గారు అలాగే మిగిలిన పెద్దలందరూ కూడా ఆయన నేతృత్వంలో ధర్నాలు అవనండి కార్యక్రమాలు అన్నీ చేయకపోతే మనకు స్వాతంత్రం వచ్చేదా? అలాగే పొట్టి శ్రీరాములు గారు యాభై ఒక రోజు మరి ఆయన నిరాహార దీక్ష చేయకపోతే మరి మనకి ఆంధ్ర రాష్ట్రం వచ్చేదా? అలాగే ఎంతోమంది త్యాగ ఫలాలతోటి ఈరోజు అన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడికక్కడ ఎవరైనా నిరసన తెలియజేసుకుంటే పర్మిషన్లు ఇస్తున్నారు. ఎస్కోట్లో దురదృష్టం జిందాల్కి మరి ఎందుకు అంత అధికారులు కొమ్ము కాస్తున్నారో తెలియదు. ఇందాక రామకృష్ణ గారు చెప్పినట్టు గౌరవ పెద్దలు అశోక్ గజపతిరాజు ఆ రోజు వచ్చి అడ్డతీగ గ్రామంలో అసలు ఈ భూములు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వడానికి వీలు లేదు, zindhal కంపెనీ అని కాదు ఏ కంపెనీ గిరిజనుల భూములు హరిజనుల భూములు కాబట్టి మీ అందరూ వ్యతిరేకిస్తున్నామని చెప్పి వారు అవనండి, హైమావతి గారు అవనండి, అలాగే చాలామంది అందరూ కూడా మరి మాట్లాడిన పరిస్థితి మరి ఈరోజు ఆయన గుర్తు చేశారు. మరి ఈరోజు ప్రభుత్వాలు మారాయి, అధికారాలు మారాయి, మరి ఈరోజు ఆ కంపెనీకి ఎందుకు సపోర్టు? ఇంకా దురదృష్టం ఏంటంటే గత ప్రభుత్వం ఏదైనా జీవోలు ఇస్తే ఈ ప్రభుత్వం మ్యాక్సిమం అన్నీ ఖాళీ చేసే పరిస్థితులు ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఇచ్చిన జీవో వచ్చి ప్రభుత్వం క్యాన్సిల్ చేసిన పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. మరి zindhal కంపెనీ మీద మోజేటో తెలియదు. మరి దీన్ని అయితే కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. అలాగే రెండు వేల పదహారులోనే బాక్సైట్ అగ్రిమెంట్ కూడా క్యాన్సిల్ అయింది. బాక్సైట్ అగ్రిమెంట్ కూడా zindhal కావనండి. మమ్మల్ని అడుగుతున్నారు ఏం చేస్తున్నారంటే మా పొలాలు మేము దున్నుకుంటున్నాం. నేను కూడా నిర్ నిర్వాసితున్నే. మా రైతులందరూ మా పొలాలు ఆ రోజు కంపెనీ వాడు రెండు వేల ఎనిమిదిలోని ఎకరాకు రెండు లక్షల ఐదు వందల డబ్బులు వేసేసి మమ్మల్ని వదిలేశాడు. ఉద్యోగాలు ఇవ్వలేదు, షేర్లు డబ్బులు ఇవ్వలేదు. ఎవరైనా ఒక భూమి ప్రభుత్వం తీసుకొని హామీలు ఇస్తే పూర్తిగా అన్నీ ఇస్తేనే ఇచ్చినట్టు, లేకపోతే దాని మీద పూర్తిగా హక్కులు మాకు ఉన్నాయని మేమే దున్నుకున్న పరిస్థితి. మరి అటువంటిది ఇవన్నీ చర్చించుకోవడం విషయంలో గౌరవ ఎంపీపీ గారు గౌరవం లేకుండా మరి ఎంపీడీఓని బెదిరించినట్టు మరి ఎంపీపీ గారు చాలా బాధపడుతున్నారు. ఆయన కూడా అయ్యో మా నా వల్ల మా ఎంపీపీ ఎంపీడీఓ మాట పడుతున్నారే అనేసి ఆయన కూడా లోపలే ఉన్నారు. మరి నా మాటకు కూడా గౌరవం లేదని ఎక్కడుంది రాజ్యాంగంలో?
ఎంపీపీలకు గట్టా కల్పించిన హక్కులు అవనండి, ఎవరికైనా రాజ్యాంగపరంగా ప్రజా కల్పించిన హక్కులు ఎక్కడ ఉన్నాయి? ఆయన రూమ్లో కూడా కూర్చొని మాట్లాడకూడదు అంటే ఏదో ఒక సబ్జెక్ట్ మాట్లాడతారు. ఆయన రూమ్లో కూర్చున్నప్పుడు రకరకాలుగా మనుషులు ఒకటి మాట్లాడదామని వస్తారు, దాన్ని బట్టి ఒకటి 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 మాట్లాడతారు. దీన్ని వేరే విధంగా మాట్లాడి మరి ఈ విధంగా చేయడం చాలా దురదృష్టకరం. మరి దీన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. కలెక్టర్ గారు ఏదైతే ఎంపీడీఓ గారిని సస్పెండ్ చేస్తామని అనడం నిజంగా ఖండిస్తున్నాం. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఆ ఎంపీడీఓ గారి మీద కానీ ఎటువంటి చర్యలు తీసుకున్నా ఆయనకు అండగా కూడా మేము కూడా నిలబడతాం, మేము రిప్రజెంట్ చేస్తాం, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాం. సార్ ఆయన తప్పు ఏమీ లేదు, ఎంపీపీ గారు పిలిచారు, కూర్చున్నాం, ఆయన రూమ్లో కూర్చున్నాం, మేము రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే ఒక అధికారి మీద పడితే అది చాలా ఆయన లైఫ్లో చాలా పెద్ద మచ్చ కింద ఉంటుంది. కాబట్టి గౌరవ కలెక్టర్ గారిని కూడా ఆయన మీద ఎటువంటి చర్యలు తీసుకోకూడదని మరి కోరుకుంటూ, ఎక్కడైనా కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఏదైనా పోరాటాలు చేసినా సమస్యలు చెప్పుకున్నా మాకు అవకాశం కల్పించమని ఈ ప్రభుత్వాన్ని అధికారులు వేడుకుంటున్నాం.
దొడ్డి సూర్యారావు, నేను వాటర్ అక్షరాస్యత వేదిక ఫౌండర్ని. ఈరోజు మన ఎవరైతే సిపిఎం రమణగా జగన్ ఉన్నారో ఆయన ఈ zindhal సమస్య పైన, zindhal రైతులు ఎదుర్కొంటున్న సమస్య పైన రౌండ్ టేబుల్ సమావేశం కోసం పిలిచారు. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో ఈరోజు మేము ఎండి ఆఫీసులో కూర్చోవడం జరిగింది. అలాగే మన ఎమ్మెల్సీ రా రఘురాజు గారు, మరి జీవి రామకృష్ణ గారు, అలాగే వివిధ పొలిటికల్ పార్టీస్ అందరం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వం ఏదైతే ఎండిఓ కార్యాలయంలో ఎండిఓ కార్యాలయంలో ఈ సమావేశం పెట్టకూడదన్నారో దాన్ని మేము తప్పనిసరిగా గవర్నమెంట్ గవర్నమెంట్కి మేము గౌరవిస్తూ, అలాగే ప్రభుత్వ అధికారులు గౌరవిస్తూ మేము ఈరోజు విరమించుకోవడం, ఈ రౌండ్ టేబుల్ సమావేశాన్ని విరమించడం జరిగింది. అయితే మేము గవర్నమెంట్ కోరుతుంది ఏంటంటే, మీరు భూములు తీసుకున్నది మీరే, రైతుల్ని రైతులకి మీకు ఇక్కడ కర్మాగారం పెడతాం, మీ పిల్లలకి భవిష్యత్తు బాగుంటుంది, మీ పిల్లలకే కాదు ఈ ప్రాంతవాసులందరికీ మేము ఉపాధి కల్పిస్తాం, నిరుద్యోగ సమస్యను తీరుస్తాం, కాబట్టి మీరందరూ కూడా మీ యొక్క భూముల్ని మీరు ఇచ్చినట్లయితే మనందరికీ, ప్రభుత్వానికి, అలాగే మీ అందరికీ, ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ కూడా మేలు జరిగేలా మేము చేస్తామని రెండు వేల ఏడులో రెండు వేల ఎనిమిదిలో ఈ యొక్క భూసేకరణ చేపట్టడం జరిగింది. మరి తర్వాత విషయాలన్నీ మీకు అందరికీ తెలిసినవే. ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎంఎస్ఎంఈ పార్కు ప్రభుత్వం మరలా zindhal కర్మాగారం పెట్టలేదు కాబట్టి ప్రభుత్వం ఏదైతే ఎంఎస్ఎంఈ పార్కు ఇక్కడ ఏర్పాటు చేయాలనుకుంటుందో దానికి ఎవరూ వ్యతిరేకం కాదు.
మేము చెప్తుంది ఏంటంటే ప్రభుత్వానికి ఎవరు వ్యతిరేకంగా ఉండరు. ప్రభుత్వానికి వ్యతిరేకం ఏంటంటే మేము ఏదైతే రైతులు నష్టపోతున్నారో, భూములు ఇచ్చిన రైతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అభిప్రాయాలు తీసుకోవాలి. వారి ఏదైతే భయ ఆందోళనతో ఉన్నారో వాళ్ళ సమస్యలు నివృత్తి చేయాలి. ప్రభుత్వం ఆ పని చేయాలి. నా సూచన ఏంటంటే మా సంస్థ తరపు నుండి ప్రభుత్వానికి సూచన, ఏదైతే రైతులు ఈరోజు భయాందోళనకు గురవుతున్నారో, వాళ్ళ సమస్యలు దీర్ఘకాలికంగా ఇప్పటికీ కొనసాగుతున్నాయో ఆ సమస్యలన్నీ పరిష్కరించడం కోసం ప్రభుత్వం నుంచి ఇక్కడ ఎంఏ ఎన్నికైనటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు, అలాగే ఈ నియోజకవర్గానికి సంబంధించిన ఎంపీ గారు ఉన్నారు, అలాగే ఈ నియోజక మన జిల్లాకు సంబంధించిన మంత్రి గారు ఉన్నారు, అలాగే ప్రభుత్వం తరపు నుంచి మన జిల్లా కలెక్టర్ గారు ఉన్నారు. వీరందరూ కూడా ఒక మంచి వాతావరణంలో ఏదైతే రైతులు ఐదు అక్కడ ఎక్కువ మంది గిరిజన రైతులు నష్టపోయారు కాబట్టి.
డినైడ్. మనం ఎప్పుడైనా సరే న్యాయం అనేది సకాలంలో కానీ మనం చేయలేకపోతే అది మనము న్యాయం ఎప్పటికీ కూడా చేయనట్టే లెక్క. మరి ఇంతకాలం పాటు రైతులు వారి యొక్క భూములు నష్టపోయి, వారి యొక్క జీవనోపాధిని కోల్పోయి, వారికి ఏదైతే zindhal కంపెనీ వాళ్ళు, జేఎస్డబ్ల్యూ కంపెనీ వారు ఏదైతే గౌరవ కలెక్టర్ గారికి తెలియపరిచారో ఆ తెలియపరిచినటువంటి ఈ యొక్క పత్రంలో మనం గమనించినట్లయితే ఎవరైతే భూములు ఇచ్చారో వారందరికీ కూడా నష్టపోయిన దానికి సమానంగా వారికి పరిహారం చెల్లిస్తామన్నారు. వారికి ఈక్విటీ షేర్స్ని వాళ్ళు ఉచితంగానే ప్రొవైడ్ చేస్తామన్నారు. అదేవిధంగా ఆ లాభాలలో వారికి కూడా సమాన వాటా కల్పిస్తామన్నారు. ఇంతవరకు ఇవేమీ జరగలేదు. సామాన్య మానవుడు ఎంతకాలము ప్రభుత్వాలతోటి కంపెనీలతోటి పోరాటం చేయగలరు? సామాన్య ప్రజల యొక్క గొంతును వినిపించడం కోసమే ఇక్కడ ప్రజాప్రతినిధులు ఉన్నారు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి, మాలాంటి న్యాయవాదులు ఉన్నాం. ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఒక చర్చని బలవంతంగా ఆపాలని చూడడం అనేది మేము ఖండిస్తున్నాం. ప్రధానంగా మన యొక్క అభిప్రాయాన్ని తెలియజేసేటటువంటి హక్కు రాజ్యాంగం కల్పించింది. దానిని ఉల్లంఘించే విధంగా ప్రభుత్వం అనేది ఇప్పుడు కూడా చర్యలు చేపట్టకూడదు అనేది నా నా యొక్క ముఖ్య అభిప్రాయం, నా మనవి కూడా, ప్రభుత్వానికి నా యొక్క మనవి కూడా. మరి ఆ రోజు మనం గమనించినట్లయితే నాకున్న అనుభవంతో చెబుతున్నాను, ఒక ఒక విషయాన్ని తెలియజేస్తున్నాను. ఆ రోజు గౌరవ టీడీపీ తాలూకా పార్టీలోని అశోక్ గజపతి రాజు గారితో, శోభా హైమవతి గారితో, అప్పటికి మండల తాలూకా ప్రతినిధులు రెడ్డి వెంకన్న గారితో నేను కలిసి బొడ్డవారి యొక్క ప్రాంతంలోని ఆ రోడ్డు పైన బైఠాయించాం, zindhal కంపెనీ వద్దని చెప్పేసి. ఎందుకు వద్దన్నామంటే ఒకటే కారణం, ప్రజల యొక్క జీవనోపాధి వాళ్ళు కోల్పోతున్నారు. అందరూ కూడా రైతులు వాళ్ళ యొక్క భూములు వాళ్ళు కోల్పోతున్నారు, వాళ్ళ యొక్క ప్రధాన హక్కులను వాళ్ళు కోల్పోతున్నారు. సరే, ప్రత్యామ్నాయంగా ఈరోజు అదే ప్రభుత్వం ఈరోజు రావడం జరిగింది. మరి ఆ రోజు వద్దన్నారు అదే ప్రజాప్రతినిధులు, ఈరోజు ప్రభుత్వము కంపెనీకి అండగా నిలబడినప్పుడు మేమేం అడుగుతున్నామంటే, ప్రజలు, సామాన్య ప్రజలు, సామాన్య రైతులు నష్టపోయారు. వారికి ఖచ్చితంగా వారి యొక్క భూములనైనా తిరిగి ఇవ్వండి, లేదా వారికి ఉద్యోగాల్ని కల్పిస్తామని హామీ ఇచ్చారు, ఆ ఉద్యోగాలను కల్పించండి. లేదా ఆ షేర్స్లో ఏదైతే వీళ్ళు కంపెనీ వాళ్ళు హామీ ఇచ్చారో ఆ షేర్స్లో ఎంతైతే వాటా ఉందో ఆ వాటాని న్యాయబద్ధంగా.
సోమేశ్వరరావు, ఎస్కోట ఎంపీపీని. సో నిన్న అనగా ఇరవై ఆరో తారీఖున పర్మిషన్ ఇమ్మని చల్లా జగన్ గారు వచ్చి ఉన్నారు. మా మీటింగ్ హాల్లో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకోవడానికి మాకు అనుమతి కావాలని రైతు సంఘ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘ ఉపాధ్యక్షులు చల్లా జగన్ గారు వచ్చారు. దాన్ని పరిశీలించి నేను అనుమతి ఇచ్చాను. అయితే ఎంపీడీ గారు ఉదయం లేచి మీటింగ్ హాల్లో మీటింగ్ కండక్ట్ చేయడానికి లేదు అన్నారు. ఏం సార్ అంటే మనం ఎన్నో మీటింగ్ అనుమతి ఇచ్చాం, ఇప్పుడు ఎందుకు వద్దు అంటున్నారంటే కలెక్టర్ గారు అండ్ డిఎస్పీ గారు ఆ సిఇఓ గారు ఆర్డర్ మేరకు నన్ను పంపించారండి. అంటే కొంత సమయం కేటాయించి ఎంపీడీ గారు మేము ఒక నిర్ణయానికి వచ్చి మా ఆఫీస్ రూమ్లో నా సాంబర్లో మీటింగ్ పెట్టడానికి ఓకే చేశారు. మీటింగ్ అవుతుండగా కలెక్టర్ గారు ఫోన్ చేసి మధ్యలో ఎంపీడీఓ సార్ని పంపించి, సార్ మీరు మీటింగ్ ఆగకపోతే నన్ను సస్పెండ్ చేస్తారట అని కలెక్టర్ గారు ఉత్తర్వులని ఆయన చెప్పారు. సో ఎంపీడీఓ గారు గౌరవిస్తూ మీటింగ్ క్లోజ్ చేయడం అయింది. అంటే ఆ వచ్చినటువంటి ప్రాంత రైతులు, మా గ్రామం నాది పెదకెండపల్లి, పెదకెండపల్లి రైతులు, ఆరు కిల్లంపాలెం రైతులు, వీళ్ళంతా zindhal భూ నిర్వాసితులు తమ గోడును వినిపించుకోవడానికి వచ్చారు. అయితే కలెక్టర్ గారు చేస్తుంది ఏంటంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నిక కాబడిన ఎంపీపీని ఒక దళితుడినని, ఒక ఎస్సీనని, మరి ముఖ్యంగా నాకు అనుమతి నిరా నిరాకరించి ఇన్ని సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినటువంటి మీటింగ్కి, ఇంత ఇంపార్టెంట్ అయిన మీటింగ్కి అడ్డు తగిలి మధ్యలో ముగించారు. ఇది గౌరవ కలెక్టర్ గారు చెప్పింది ఏమనగా, ఈ మండలంలో ఈ ముప్పై నాలుగు మండలాల్లో ఏ ఏ మండలంలో కూడా ఇలా జరగదు. ఎందుకంటే నేను కేవలం ఒక దళితుడనే ఉద్దేశంతో ఆయన ఏర్పాటు చేశారు. దాంతోపాటు ఈ zindhal నిర్వాసితులు ఉన్నారనుకోండి, వాళ్ళు సుమారు ముప్పై ఏడు రోజుల నుండి ధర్నా చేస్తున్నారు. సుమారు మన యాజ్ ఏ కలెక్టర్గా ఆయన రెస్పాన్స్ ఏంటంటే, ఆ రైతులు హరిజనులు గిరిజనులు కాబట్టి వాళ్ళు సందర్శించాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి చెప్తాను, ఒక బీసీ హాస్టల్ అవ్వండి, ఎస్టీ హాస్టల్ అవ్వండి, ఒక ఫుడ్ పాయిజన్ అయినా ఇంకొక రకమైన సిచ్యువేషన్ జరిగినా విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆయన వస్తారు. కానీ ఇన్ని రోజుల సమస్య జటిలం అవుతున్నా కలెక్టర్ కలెక్టర్ గారు చొరవ తీసుకోవడం చాలా దారుణమైన విషయం. కాబట్టి చూ చూ చేసుకోకపోవడం చొరవ తీసుకోకపోవడం చాలా దారుణమైన విషయం. ఇది రాజ్యాంగబద్ధంగా ప్రవేశించిన ఎస్టీ రిజర్వేషన్ని అని ఒక సులకన చేసి నా ఎంపీపీ సంబంధించి మధ్యలో నన్ను మీటింగ్ క్లోజ్ చేశారని, ఈ ఆచారం ఎక్కడా రాష్ట్రంలో ఉండదని గౌరవ కలెక్టర్ గారికి విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటాను.